హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈ రోజున కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో ఒకటి చేద్దాం. అది సివిల్ police కానీ, ఏపీఎస్పీ police కానీ, ఏఆర్ police కానీ, ఎనీ police, ప్రతి పోలీస్కి చాలా అవసరమైనటువంటి ఒక వీడియో అనమాట. ఇది మనకందరికీ చాలా ఇష్టమైంది, సెలవుల గురించి అనమాట. leaves, police విభాగంలో సాధారణంగా ఎటువంటి leaves ఉంటాయి, అందరికి కూడా సెలవులు అవసరం కాబట్టి దానికి సంబంధించినటువంటి వీడియో అయితే ఈరోజు చేద్దాం. మీరైతే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇక వీడియోకి వెళ్ళిపోతే police ఉద్యోగులకు సెలవులు ఎన్ని రకాలు? మొదటిగా క్యాజువల్ లీవ్ అని చెప్పేసి అంటాం. క్యాజువల్ లీవ్, సిఎల్ అనమాట. సిఎల్ని క్యాజువల్ లీవ్ అంటారు. అత్యవసర పనుల కోసం ఇచ్చే తక్షణ సెలవు ఇది. అత్యవసరమైనటువంటి పనులు, మన ఇంట్లో ఏదైనా పర్సనల్గా పనులు ఉన్నప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా మరి పండగ లాంటి వాతావరణం జరిగినప్పుడు, ఇంట్లో ఏదైనా మంచి కార్యక్రమం జరిగేటప్పుడు మనం పెట్టుకుంటాం కదా, అటువంటప్పుడు ఇచ్చేటువంటి సెలవు అనమాట. అత్యవసర పనుల కోసం తక్షణం ఇస్తారు. సాధారణంగా సంవత్సరానికి ఇవి ఈ పోలీసుల్లో సాధారణంగా సంవత్సరానికి 15 సెలవులు అయితే ఉంటాయి. ఇయర్ మొత్తం అనమాట. ఇయర్ మొత్తము 15 సెలవులు ఉంటాయి. ఈ 15 సెలవులనే సంవత్సరం మొత్తం ఎప్పుడైతే అత్యవసరమైనటువంటి పనులు ఉంటాయో ఆ అత్యవసరమైన పనులు ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క సెలవులను మనం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండోదిగా ఎర్నల్ లీవ్, ఈఎల్ అంటాం. ఎర్నల్ లీవ్ ప్రతి ఉద్యోగికి ఇచ్చేటువంటి ఎర్నల్ లీవ్ పనిచేసిన కాలానికి అనుగుణంగా లభించే సెలవు అనమాట. ఇది పనిచేసినటువంటి కాలానికి ఎంతకాలం అయితే మనం పనిచేస్తామో ఆ అంతకాలానికి ఇచ్చేటువంటి కాలానికి లభించే అనుగుణమైన సెలవునే ఎర్నల్ లీవ్ లేదా ఈఎల్ అంటాం అనమాట. ఈఎల్ అంటాం. ఇవన్నీ కూడా మనం సంవత్సరంలో మనకి ఒక 30 డేస్ ఉంటాయి అనమాట. సంవత్సరంలో ఒక 30 డేస్ ఉంటాయి. ఇవే మనకి రిటైర్మెంట్ వరకు దాచుకుని రిటైర్మెంట్లో తర్వాత మనకి కొంత అమౌంట్ రావాలంటే ఖచ్చితంగా ఒక 300 ఈఎల్ leaves అనేవి దాచుకోవాలని చెప్పేసి అంటాం. ఏదైనా మ్యారేజ్ టైంలో కానీ, అదేవిధంగా ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు కానీ, ఏదైనా ఎమర్జెన్సీ పని ఉన్నప్పుడు మనం వాడుకునే లీవ్ని ఈఎల్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి అంటారు కదా, అదే ఎర్నల్ లీవ్ అంటాం. ఇక మూడోది హాఫ్ పే లీవ్ అంటాం. Half pay leave HPL అనమాట. ఇది హాఫ్ పే సగం జీతం లేదా అర్ధ జీతంతో పనిచేసేటువంటి సెలవు హాఫ్ పే లీవ్ కూడా పోలీసులో హాఫ్ పే లీవ్ కూడా ఒకటి అనమాట. ఇక చూస్తే కమ్యూటెడ్ లీవ్ అంటాం లేదా హాఫ్ పే లీవ్ అంటాం. దీన్ని కూడా కమ్యూటెడ్ లీవ్ అంటాం. ఇది సాధారణంగా మనకి హాఫ్ పే కమ్యూటెడ్ లీవ్ లేదా హాఫ్ పే లీవ్ అంటాం.
పూర్తి జీతం సెలవుగా మార్చుకోవచ్చు. ఇది హాఫ్ పే లీవ్ను పూర్తి జీతం సెలవుగా మార్చుకోవచ్చు. సెలవుగా మార్చుకోవడానికి అవకాశం ఉండేటి ఇది కమ్యూటెడ్ లీవ్. ఇంకోటి medical లీవ్ లేదా సిక్ లీవ్ అంటాం. చాలామంది medical మనం సిక్ చేసుకోవచ్చా, సిక్ లీవ్ ఇస్తారా అంటాం కదా, ఆ medical లీవ్ అనమాట. ఈ medical లీవ్ కూడా ఎప్పుడు ఇస్తారంటే అనారోగ్య కారణంగా ఇస్తారు. ఎప్పుడైనా హెల్త్ ప్రాబ్లం వచ్చేటప్పుడు, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చేటప్పుడు ఈ medical లీవ్ అనేది మనం వాడుకోవడం జరుగుతుంది అనమాట. దీన్ని ఇది ఒక లీవ్, medical లీవ్ అనేది ఒకటి. అదేవిధంగా మెటర్నిటీ లీవ్ అంటాం. ఈ మెటర్నిటీ లీవ్ అనేది మహిళా police సిబ్బందికి ప్రసవం ముందు కానీ ప్రసవం తర్వాత కానీ ఈ మెటర్నిటీ లీవ్ని మహిళా ఉద్యోగులకు మాత్రం ఇస్తారు. దీనిని డెలివరీ ముందు వాడుకోవచ్చు, డెలివరీ తర్వాత అయినా వాడుకోవచ్చు. ఇలాగ 180 రోజులు మహిళా ఉద్యోగులకి 180 రోజులైతే సెలవులు మంజూరు చేయడం అయితే జరుగుతుంది. దీనినే మెటర్నిటీ లీవ్ అని అంటారు. ఇంకోటి పెటర్నిటీ లీవ్. మెటర్నిటీ లీవ్ మహిళలకు సంబంధించింది అయితే, ఇక పెటర్నిటీ లీవ్ అనేది పురుషులకి సంబంధించింది. పురుష police సిబ్బందికి పిల్లలు పుట్టినప్పుడు, మనకు పిల్లలు పుడతారు కదండి పురుష అభ్యర్థులకి, అప్పుడు ఇద్దరు పిల్లల వరకు అవకాశం ఇస్తారన్నమాట. ఇద్దరు పిల్లల వరకు అవకాశం ఇస్తారు. ఫస్ట్ పిల్లలు పుట్టినప్పుడు పాప కానీ బాబు కానీ పుట్టినప్పుడు 15 రోజులు శాంక్షన్ అవుతుంది. రెండో డెలివరీ టైంలో కూడా ఒక 15 డేస్ మనకి సెలవులు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. దీన్నే పెటర్నిటీ లీవ్ అంటాం. ఇంకోటి ఏంటంటే చైల్డ్ కేర్ లీవ్ అనేటి ఒకటి ఉంది. Child care CCL, child care leave. మహిళా ఉద్యోగులు పిల్లల సంరక్షణ కోసం చైల్డ్ కేర్ లీవ్ అనేది ఎవరి కోసం ఇస్తారంటే మహిళా ఉద్యోగులకు పిల్లల సంరక్షణ కోసం 2 సంవత్సరాల వరకు విడతల వారీగా, ఒకేసారి కాకుండా విడతల వారీగా 2 years ఈ యొక్క చైల్డ్ కేర్ లీవ్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎక్స్ట్రాడినరీ లీవ్ అని ఒకటి ఉంది. ఎక్స్ట్రాడినరీ లీవ్ జీతం లేకుండా ప్రత్యేక కారణాల కోసం, జీతం లేకుండా ప్రత్యేక కారణాల కోసం ఈ ఎక్స్ట్రాడినరీ లీవ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక స్టడీ లీవ్ కూడా ఉంటుంది ఇందులోనే. స్టడీ లీవ్, ఈ స్టడీ లీవ్ ఉన్నత విద్య లేదా శిక్షణ కోసం, ఉన్నత విద్య హై స్టడీస్ కోసం, ఉన్నత విద్య లేదా ఏదైనా శిక్షణ కోసం వెళ్ళేటప్పుడు ఈ యొక్క స్టడీ లీవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇంకా మరొకటి చూసుకున్నట్లయితే స్పెషల్ క్యాజువల్ లీవ్ అనేది ఉంటుంది. Special casual leave, special casual leave ఎన్నికల duty, blood donation, sports, cultural కార్యక్రమాలు మొదలైన సందర్భాల్లో ఈ స్పెషల్ క్యాజువల్ లీవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. హాస్పిటల్ లీవ్, హాస్పిటల్ లీవ్ అంటే విధుల్లో గాయపడినప్పుడు, హాస్పిటల్ లీవ్ విధుల్లో గాయపడినప్పుడు లేదా చికిత్స అవసరం ఉన్నప్పుడు ఇస్తారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సందర్భాల్లో కుక్క కాటు కూడా, కుక్క కరిచినప్పుడు కూడా సెలవులు ఇవ్వడం అనేది జరుగుతుంది. లేదా క్వారంటైన్ లీవ్, క్వారంటైన్ మొన్న లాస్ట్ టైము కరోనా వచ్చినప్పుడు కూడా ఈ ఈ లీవ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. క్వారంటైన్ లీవ్ అని చెప్పేసి స్పెషల్గా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పోలీసులకి అనేక రకాలైనటువంటి సెలవులను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ లాస్ట్ టైము ఇంకా కొన్ని కొన్ని అంటువ్యాధులు వచ్చినప్పుడు కూడా ఇంకా అలా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే రిస్ట్రిక్టెడ్ holidays అంటారు. రిస్ట్రిక్టెడ్ holidays ప్రభుత్వం నిర్ణయించిన పండుగలు, ప్రత్యేక రోజుల్లో ఎంపిక చేసుకునే సెలవులు ఉంటాయి. సాధారణంగా 2 రోజుల వరకు ఇస్తారంటే ఇది. గెజిటెడ్ holidays అన్నట్టు ఉంటుంది. గెజిటెడ్ holidays ప్రభుత్వం ప్రకటించిన తప్పనిసరి సెలవు, జాతీయ పండుగలు మొదలైన సందర్భాల్లో ఆప్షనల్ holidays అని చెప్పేసి అనుకుంటాం కదా, అదనమాట. స్పెషల్ డిజబిలిటీ లీవ్ విధి నిర్వహణలో గాయాలు, ప్రమాదాలు జరిగినప్పుడు ఇచ్చే సెలవు. ఇంకోటి లీవ్ not due అంటే ఎర్నడ్ లీవ్ లేదా హాఫ్ పే లీవ్ లేకపోయినా ముందుగానే ఇచ్చే సెలవును తర్వాత డిడక్ట్ చేసుకుంటారు, దాన్నే లీవ్ not due అని చెప్పేసి అంటారనమాట. అడాప్షన్ లీవ్ అనేది కూడా ఒకటి ఉంది. అది మహిళా సిబ్బంది దత్తత తీసుకున్నప్పుడు ఇవ్వబడే లీవ్ అనమాట, మహిళా సిబ్బందికి ఇస్తారన్నమాట. చైల్డ్ అడాప్ట్ లీవ్ ఒకటి ఉంది. చైల్డ్ అడాప్ట్ లీవ్ పురుష సిబ్బందికి కూడా కొన్ని చోట్ల చిన్నపిల్లల దత్తత తీసుకునే సందర్భాలు ఇస్తారట. ఇంకోటి చెప్పుకున్నాం మనం మెటర్నిటీ లీవ్ అని చెప్పేసి అనుకున్నాం. గర్భస్రావం అటువంటప్పుడు జరిగేటప్పుడు ఒకసారి పిల్లలు చనిపోవడం అటువంటి జరుగుతుంది కదా, అటువంటప్పుడు ఇస్తారంట. అది ట్రైనింగ్ లీవ్, కోర్సులో లీవ్ కూడా. police అకాడమీలో ఇతర శిక్షణ కార్యక్రమాల కోసం ట్రైనింగ్లో ఏదైతే ఉంటామో ఆ ట్రైనింగ్లో ఉండేటప్పుడు సెలవు కూడా ఉంటుందన్నమాట. ఎల్టీసీ లీవ్, లెవెల్ ట్రావెల్ కన్సెషన్తో కలిపి ఉద్యోగులు సెలవు సమయంలో ప్రయాణం చేసుకునేలాగా అది ఇస్తారు, ఎల్టీసీ లీవ్ అనేది ఇస్తారంట. Special leave for sports, special leave for sports అనమాట. అది కల్చరల్ యాక్టివిటీస్ రాష్ట్రంలో లేదా దేశ స్థాయిలో క్రీడలు, సంస్కృతి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇస్తారట. Special leave for election duty, census duty, విధుల్లో పాల్గొన్నప్పుడు మాత్రమే ఇలాగ మొత్తం మీద లీవులు అయితే ఉంటాయి. మనకు సాధారణంగా పోలీసులో క్యాజువల్ లీవ్ అనేది మెయిన్లీ మనం వాడే లీవ్ ఏంటంటే క్యాజువల్ లీవ్ ఒకటి వాడతామండి. క్యాజువల్ లీవ్ వాడతాం, ఈఎల్ వాడుకుంటాం, ఎన్ఎల్ లీవ్ అనేది వాడుకుంటాం, పెటర్నిటీ లీవ్ అనేది వాడుకుంటాం, medical లీవ్ అనేది వాడుకుంటాం. ఎప్పుడైనా స్టడీకి సంబంధించింది అది రేరు, నేనైతే ఎప్పుడు చూడలేదు. మెయిన్ ఈ డ్యూటీలో నేను చూసినటువంటి సెలవులు ఏంటంటే క్యాజువల్ లీవ్ ఒకటి చూసుకుంటాం, సాధారణ సెలవులు, అదేవిధంగా పెటర్నిటీ లీవ్ ఒకటి చూసుకుంటాం, పిల్లలు పుట్టినప్పుడు వాడుకునే లీవ్ ఒకటి మనం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి అనారోగ్య కారణాలు ఉన్నప్పుడు medical లీవ్ అనేది ఇస్తారు, ఆ medical అనే లీవ్ అనేది తీసుకుంటాం. ఈఎల్ ఎర్నల్ లీవ్ అనేది కూడా, ఈ 4 లీవులు ఎక్కువ మనకి police డిపార్ట్మెంట్లో కనబడుతుంటుంది. కరోనా టైంలో అయితే మాత్రం కరోనా స్పెషల్ లీవ్ అని చెప్పేసి చాలామందికి కరోనా టైంలో లీవ్ అవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా మరి మనకి కొన్ని రకాల సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు friends. Thank you for watching.